న సౌఖ్యా లభతే పుణ్యం కాయక్లేశాదవాప్యతే మంథనేన యథా క్షీరం నవనీతం ప్రజాయతే. న సౌఖ్యా లభతే పుణ్యం కాయక్లేశాదవాప్యతే మథనేన యథా క్షీరం నవనీతం ప్రజాయతే. మహర్షులు ఏమి లోకానికి అందించిన దివ్య సందేశం అనగా, మనలో అనంతమైనటువంటి శక్తి ఉన్నది. ఎలా అంటే పాలల్లో వెన్న ఉన్నట్టులా మనలో అనంతమైనటువంటి శక్తి నిమిడీకృతమై ఉన్నది. నసౌఖ్యా లభతే పుణ్యం, సౌఖ్యం వల్ల సుఖం వల్ల పుణ్యము ప్రాప్తించదు. కష్టపడినటువంటి వారికి అన్నీ సిద్ధిస్తాయి ఈ సృష్టిలో. నేను సుఖంగా కూర్చుంటాను, అన్నీ నన్నే వరించి రావాలి సుఖాలంటే సుఖం ఉన్నటువంటి వారికి దుఃఖాలు తప్పయి. సుఖాన్ని ఎంతవరకు కాంక్షిస్తూ ఉంటారో అంతవరకు దుఃఖాలు ఎంటాడుతూ ఉంటాయి ప్రతి మానవుణ్ణి. ఎంతవరకు సుఖాలను మీరు కాంక్షించకుండా శ్రమిస్తూ కష్టపడుతూ కష్టాలను లెక్క చేయకుండా ముందుకు సాగుతూ ఉంటారో అప్పుడు సుఖాలు ఎంటాడుతూ ఉంటాయి మానవుణ్ణి. అందుకోసమే నసౌఖ్య లభతే పుణ్యం, సౌఖ్యాదుల వల్ల సుఖాలు ఎంతవరకు మీరు కాంక్షిస్తారో అంతవరకు మీకు పుణ్యము ప్రాప్తించదు. నసౌఖ్య లభతే పుణ్యం కాయక్లేశాదవాప్యతే మథనేన యథాక్షీరాన్ నవనీతం ప్రజాయతే. పాలల్లో వెన్న ఉంది, అది వెంటనే రావాలంటే వస్తుందా? పాలల్లో వెన్న ఉంది, అది రామంటే రాదు. ఆ పాలను కాంచాలా, కొంచెం చల్లబడ్డ తర్వాత తోడు వేయాలా, పెరుగు అయిన తర్వాత కొంచెం ఓపికతో ఉండాలి. వేయగానే పెరుగు కాదు కదా, ఓపిక ఉండాలి. మరు రోజు కల్లా పెరుగు అవుతుంది. ఆ పెరుగైన తర్వాత, ఆ పెరుగును చిలికిన తర్వాత వెన్న నవనీతం వస్తుంది సుమా. ఎప్పుడు వెన్న వచ్చిందో దాన్ని కరిగించిన తర్వాత అప్పుడు నెయ్యి అవుతుంది. ఆ నెయ్యి కదా జ్యోతికి ప్రజ్వలింపచేయటానికి ఆధారం అవుతున్నది సుమా. అట్నే ఆ వెన్న ఉంది, ఆ వెన్న మీకు ప్రాప్తించాలంటే, పాలల్లో వెన్న ఉంది, ఆ వెన్న మీకు ప్రాప్తించాలంటే ఆ పాలను కాంచి తోడేసి పెరుగు అయిన తర్వాత చిలికిన తర్వాత వెన్న మీకు ఎలా ప్రాప్తిస్తూ ఉన్నదో అట్నే మీలో శక్తి ఉన్నది. శ్రమించినందువల్లనే అనంతమైనటువంటి శక్తి మీకు ప్రాప్తిస్తుంది.